హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ ఆలు వడలండి. టేస్ట్ చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టామంటే ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఆలు కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా ఆలు. చాలామంది పిల్లలు ఇష్టపడతారు ఆలు. అందుకని ఇలా కొత్తగా వెరైటీగా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక రెండు ఆలుని తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పైన ఉన్న పొట్టంతా నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా ఆలులు తగులకుండా మెత్తగా స్మాష్ లాగా చేసుకొని తర్వాత ఇందులో ఒక స్పూను కారం, అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. నేను సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే మనం ఆలులు ఉడికించేటప్పుడే సాల్ట్ వేసాం కదా, అదే సాల్ట్ సరిపోతుందండి. అందుకని సాల్ట్ సపరేట్గా వేయలేదు. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలండి. మళ్ళీ వాటర్ ఏమీ వేయకుండా మంచిగా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఎందుకంటే మనకు ఆలులోనే చెమ్మ ఉంటుంది కాబట్టి బియ్యం పిండికి అదే సరిపోతుంది. కొంచెం తక్కువ పడితే మళ్ళీ బియ్యం పిండి కొంచెం వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోండి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె కొంచెం వేడైనాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకొని ఈలోపు ఆయిల్ వేడయ్యేలోపు మనం వీటిని అన్నిటినీ వడల్లాగా ఒత్తేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇలా వడల్లాగా ఒత్తేసి పెట్టేశాను. ఆయిల్ ఒక్కసారి మంచిగా హీట్ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ని సిమ్లో చేసేసుకోవాలండి. ఎందుకంటే పైన కలర్ వచ్చేస్తే తొందరగా లోపల అనేది ఉడకదు. అందుకని ఒక్కసారి ఆయిల్ వేడి కాగానే సిమ్లో పెట్టేసుకున్నామంటే నిదానంగా స్లోగా మంచిగా లోపల వరకు కూడా ఉడుకుతాయండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, వడలు ఎంత బాగా వచ్చాయో. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. చూసారు కదా, వడలన్నిటిని కూడా ఇలా రెండు వైపులా మంచిగా కాలేలాగా కాల్చుకోవాలండి. చూడండి రెసిపీ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.